నేతన్నల ఆత్మహత్యలకు సంబంధించి ప్రతిదీ కూడా రాజకీయం చేయవద్దని, వారికి మనోధైర్యాన్ని నింపే విధంగా ఆత్మస్థైర్య ర్యాలీని sircilla లో చేపడతామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. sircilla పట్టణంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథిగా మంత్రి హాజరై నాగుల సత్యనారాయణ గౌడ్తో ప్రమాణ స్వీకారం చేయించారు. నేతన్నలు అంటే తమకు అత్యంత ప్రేమ అని, వారికి అన్ని రకాలుగా మంచి చేస్తామని స్పష్టం చేశారు.
చేనేత వర్గం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మేము వాళ్ళకు సంబంధించి అన్ని రకాల కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పటికి కూడా గతంలో ఉన్నటువంటి పాత బకాయిలను చెల్లించడంతో పాటుగా జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చి వాళ్ళ ఉత్పత్తుల ద్వారా మొత్తం టెక్స్టైల్ దాని ద్వారా అన్ని కూడా కొనుగోలు చేస్తా ఉన్నాం. బతుకమ్మ చీరలకు బదులుగా మహిళా సంఘాలకు ఇచ్చేటువంటి వాటిని కూడా త్వరలోనే వాళ్ళందరూ కూడా పనులు చేస్తారు. ప్రతిదీ రాజకీయం చేసే ఆలోచనతో చేయొద్దని, నిజంగానే మీరు పది సంవత్సరాల వాళ్ళ సంక్షేమం కొరకు కృషి చేసినట్టయితే ఇంత తొందరగా ఇటువంటి ఇబ్బంది ఏర్పడేది కాదు. మీరు సరి అయినటువంటి విధంగా చేయలేదు కాబట్టి మేము కనీసం వాళ్ళందరికీ కూడా మంచిగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా భవిష్యత్తులో చేయాలని ఆలోచన ఉన్నది. sircilla నేత కార్మికులు అంటే మాకు అత్యంతమైనటువంటి ప్రేమ. వాళ్ళ సమస్యలు పరిష్కరించే బాధ్యత మాది. మేము తప్పకుండా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ప్రయత్నం చేస్తాము. నేను వాళ్ళందరినీ కోరుతా ఉన్నా, దయచేసి ఆత్మహత్యలు పరిష్కారం కాదు. కారణాలు ఏవైనా కారణాల గురించి మేము వాటి గురించి మాట్లాడేది కాదు. మీరు ఆత్మహత్యలు చేసుకోకుండా ఏదైనా ఇబ్బంది ఉంటే ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా ఆ సమస్య పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తుంది.
గౌరవ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు లెక్క రూమ్ కట్టినా ఇగో అరెస్ట్ చేస్తున్నాను నేను చెప్పేటోడు కాదు. నా చట్టం నాది. నేను అరెస్ట్ చేయమని చెప్ప వద్దని చెప్ప ఆ ఎంక్వైరీ ఆఫీసర్ నేను కాదు. కార్తీక మాస సందర్భంగా వేములవాడ రాజన్న దర్శనానికి వస్తూ రాజన్న దేవాలయ అభివృద్ధితో పాటుగా sircilla జిల్లాలో ఉన్నటువంటి టెక్స్టైల్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వర్గాల అభ్యున్నతికి సంబంధించి ఇక్కడ కొన్ని కార్యక్రమాలు తీసుకోబోతా ఉన్నారు. నేను మరియు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, మానకొండ శాసనసభ్యులు, చొప్పదండి శాసనసభ్యులు అందరం కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించిన ప్రజా సమస్యలు వారి దృష్టికి తీసుకుపోయి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తెలంగాణ ఏర్పడ్డ నాడు ధనిక రాష్ట్రంగా ఏర్పడ్డ తెలంగాణ పది సంవత్సరాల పరిపాలన తర్వాత ఏడున్నర లక్షల కోట్ల అప్పుతోటి ఈరోజు మాకు ప్రజలు అధికారం వచ్చింది.
ఒకటో తారీఖు జీతాలు ఇవ్వడం కావచ్చు, ఇలా ఆర్టీసీలో ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం కలుగజేయడం కావచ్చు, ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కావచ్చు, అన్నిటికంటే ఎక్కువగా రైతు రుణమాఫీ ఒక లక్ష రూపాయలు మాఫీ చేయడానికి ఐదు సంవత్సరాల్లో ఐదు ఆరు కిస్తులు తీసుకున్నటువంటి తప్పకుండా రైతులకు అండ. ఎక్కడైతే వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ బోర్డు ఉందో అక్కడ కూడా యాదగిరిగుట్ట టెంపుల్ డెవలప్మెంట్ బోర్డు ఉంది. దానివల్ల అథారిటీ అథారిటీ ఉన్నప్పుడు పాలకవర్గం వేయడానికి వీల్లేదు, అంటే ట్రస్ట్ అది దానికి ఉండే చట్టపరమైన అంశాలను పరిశీలించమన్నాడు. అది అప్లికేబుల్ టు టూ యాదగిరి గుట్టకు సంబంధించిన పాలకవర్గం వస్తుందో ఇక్కడ కూడా ఇప్పుడు పాలకవర్గం వేయడానికి కొంత మామూలు కూడా రాజకీయంగా వేముల ట్రస్ట్ చేస్తలేడు అని అనుకుంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సర్కమ్స్టాన్సెస్ లీగల్ టర్మినల్ పేద భక్తులు వచ్చే సంఖ్య కావచ్చు, అందుకే ఇలా అన్నదాన ట్రస్ట్కి సంబంధించిన ఇష్యూ కావచ్చు, టెంపుల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇతరత్ర అన్నింటికి సంబంధించి కొంత నిధులు కేటాయించారు. ఇంకా కొన్ని నిధులు తీసుకొని కొంత ప్రకటనలు చేసి కొంత ఈ ప్రాంత అభివృద్ధికి ఒక ఒక యాక్షన్ ప్లాన్ తోటి వస్తూ ఉన్నటువంటి సందర్భంగా వారికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఘనంగా స్వాగతం చెప్పాలని కోరుతాం. గౌరవ కేంద్ర.